హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి ఫిల్టర్ ఫేస్ అనుకుంటున్నారా? అవునండి, నేను మన ఛానల్లో యాక్చువల్గా అయితే ఫేస్ అంతా బ్లర్ చేసి ఎక్కువ బ్లర్ యూజ్ చేసేదాన్ని. దానికంటే ఫిల్టర్ బెటర్ అనిపించింది నాకు. అంటే చూసే వాళ్ళకి బ్లర్ కంటే ఒక వ్యూ అనేది కనిపిస్తే బాగుంటుంది కదా అని ఫేసే డైరెక్ట్గా ఎట్లా చూపించలేం కాబట్టి ఫిల్టర్ అయితే చూడడానికి అట్రాక్ట్ అవుతారు, ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి నేనైతే ఫిల్టర్ అనేది యూజ్ చేస్తున్నా. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. యాక్చువల్గా ఈరోజు ఇట్లా మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే ఒక రెసిపీ అనేది నేను పోస్ట్ చేయబోతున్నా. యాక్చువల్గా అందరికీ తెలిసిన రెసిపీనే, బట్ ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో నేను ఆ రెసిపీ అనేది షేర్ చేసా. మీకు కంపల్సరీగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఆ రెసిపీ ఎట్లా చేసా, ప్రాసెస్ ఏంటి అనేది మీరు కంప్లీట్గా ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో చూడొచ్చు. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. స్కిప్ చేయకండి. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
బా, ఇది చూడడంతో మీకేమనిపించింది? బా బెండకాయ కూరకమ్మ తల్లి నువ్వు ఎంత బిల్డప్ ఇచ్చింది అనుకున్నారు కదా, నాకు తెలుసు మీ సంగతి. చూడండి, మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు కొంతలో కొంతనే ఉపయోగం ఉంటుంది. ఎన్ని కిలోల బెండకాయలని ఈజీగా ఇట్లా ఎక్కువ ఎక్కువ కట్ చేసుకోండి. ఒకేసారి ఓ 10 బెండకాయల దాకైనా ఒకదాని మీద ఒకటి ఇట్లా పేర్చుకొని కట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి. గట్టిగా చూసారు కదా వీడియోలో, ఎటు పారిపోకుండా అట్లా పట్టుకోండి, ఊపిరాడకుండా గట్టిగా పట్టుకొని మంచిగా ముక్కలుగా తరుక్కోండి. ఒకప్పుడు బెండకాయలలో వంకాయలలో జీవాలు ఉండే కదా, ఇప్పుడు మన ఆరోగ్యం కోసం మంచిగా మందులు కొడుతున్నారు కదా, వాటికి పురుగులే ఉండవు. శుభ్రంగా నీట్గా మంచిగా ఇట్లా కట్ చేసుకోండి. ఇన్ని బెండకాయలు నేను కిలో కట్ చేసా. జస్ట్ 3 మినిట్స్లోనే నేను ఇన్ని బెండకాయలు కట్ చేసా.
మీరు అబ్జర్వ్ చేస్తే బెండకాయలు వచ్చేసి ఫ్రెష్గా అప్పుడే తెంపుకొచ్చినట్టున్నాయి. తర్వాత బెండకాయలు మొత్తం తడి తడిగా ఉన్నాయి. మరి ఇప్పుడు వీటిని పొడి పొడిలాడేలాగా కూర వండుకోవాలంటే ఎట్లా వండుకోవాలి? మనం ఎట్లా వండినా కానీ ముక్కలన్నీ చిదిరైపోతాయి. నూనెలో వేస్తే దేవితే తప్ప మామూలు కూరకైతే పనికిరావు. చాలామంది ముక్కలు ఏం చేస్తారు, ఎండబెట్టడం, ఫ్యాన్ గాలికి ఆరబెట్టడం చేస్తారు. కానీ నేను అట్లా ఏం చేయట్లేదు. ఈ వీడియోలో చూపించినట్టు చిల్లులు బుట్ట తీసుకోండి. చిల్లులు బుట్ట తీసుకొని రెండే రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవచ్చు, తర్వాత బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. రెండే వేసుకోండి. 2 స్పూన్ల కంటే ఎక్కువ వేస్తే అదంతా బెండకాయ పిండి కూర అని చెప్పుకోవాల్సి వచ్చింది. అంత దారుణంగా తయారవుతుంది, తినడానికి కూడా పనికిరాదు. తర్వాత కడాయి స్టవ్ మీద పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే నేను వేసాను. కొంచెం ఎక్కువ ఆయిల్ అయినా పడుతుంది, ఎందుకంటే బెండకాయలు అనేవి తడిగా ఉన్నాయి కాబట్టి. తర్వాత వెడల్పు ఉన్న కడాయి అనేది తీసుకోండి. ఎప్పుడైనా సరే మందంగా వెడల్పు ఉండాలి. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కలు ఏవైతే మనం పిండి కోట్ చేసి పెట్టుకున్నామో ఆ బెండకాయ ముక్కలు అయితే వేసుకోండి. వేసిన తర్వాత మీరు ఉప్పు అనేది ఇప్పుడు వేయకండి. ఉప్పు వేస్తే నీరు వచ్చేస్తుంది, బెండకాయ అంతా జిగురు జిగురు అయిపోతుంది. మనం ఎక్సెస్ పిండి అయితే మనం ఏదైతే కోట్ చేసి పెట్టుకున్నామో అదంతా ఉండదు. దానివల్ల టేస్ట్ పాడైపోతుందేమో కర్రీకి అనుకుంటారు కదా, అదంతా కడాయికి అంటుకుంటుంది, సపరేట్ అయిపోతుంది. దానివల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనం మామూలుగా బెండకాయ కర్రీలానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఈ కర్రీ ఇంత మగ్గేంత వరకు కూడా, ఈ స్టేజ్కి వచ్చేంత వరకు మూత అనేది పెట్టలేదు, సాల్ట్ అనేది వేయలేదు. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే అదంతా పచ్చడి అయిపోయినట్టు అయిపోతుంది, అంత బాగుండదు. తర్వాత ఇవన్నీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకే ఒక టమాటో, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే అట్లానే వేసాను. తర్వాత ఎవ్రీ 2 మినిట్స్కి మనం హైలో పెట్టుకొని మనం తిప్పుతూ ఉండాలి, గరిటె పెట్టి కలియబెట్టుకుంటూ ఉండాలి. గరిటె అనేది అడుగు నుంచి తిప్పుకోవాలి, మనం మధ్యలో నుంచి తిప్పితే ముక్క అనేది చిదిరైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గరిటె చూసారు కదా, మీరు వీడియో మొత్తం చూసినట్టయితే నేను అడుగు నుండే తిప్పుకుంటూ వస్తున్నా. మీరు మధ్యలో తిప్పితే అది కూర అనేది ముక్కలు అనేది చిరిగిపోతాయి అన్నమాట, చిదిరైపోయినట్టు అయిపోతాయి. మనకు సపరేట్గా ముక్క ముక్క కింద ఉండదు. మనం ఎప్పుడైతే టొమాటో వేసుకుంటామో అప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా ఫ్రై అయిన ముక్కలు టమాటా వేసిన తర్వాత మెత్తబడ్డం స్టార్ట్ అవుతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. టమాటా వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేస్తాం కదా, అప్పుడు మూత పెట్టుకోండి. చూసారు కదా, ఇంకొంచెం
ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. లేత రంగులో ఉన్న బెండకాయ ముక్కలు ముదురు రంగులోకి రావాలి, అప్పుడు కర్రీ అయిపోయినట్టే. అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.